హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, డ్రెస్ కటింగ్ అయితే అయిపోయింది. ఇది హ్యాండ్స్, ఇది వచ్చి కాలర్ నెక్ పెట్టి కుట్టమన్నారు, అందుకనేసి ఇది టాప్స్ అన్నమాట. రెండు ఉన్నాయి ఇందులో. ఇది బ్యాక్ సైడ్ రెండు ఉన్నాయి. ఉదయంకి కటింగ్ చేసి పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఉదయం కటింగ్ చేసి కుట్టాలి అంటే ఓపిక ఉండదన్నమాట. అందుకనేసి నేను నైట్ కట్ చేసి పెట్టుకుంటాను. ఉదయం 8:30కి అంతా మిషన్ మీద కూర్చుంటాను. పనులన్నీ పూర్తి చేసుకొని, పూజ చేసి, టిఫిన్ చేసి, పిల్లల్ని స్కూల్ పంపించి, ఆ తర్వాత నేను మిషన్ కుడతాను. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాంట్ కట్ చేయాలి.